మా పెద్దపెంట గారు ఒక రాష్ట్ర సెక్రటరీ, రాష్ట్ర జనరల్ సెక్రటరీ సంఘానికి, ఆయన ఇంటి పోయి పొద్దుగాల 5 గంటలకు పోలీసు వాళ్ళు పోయారు. ఎట్లా నువ్వు ఐడెంటిఫై చేస్తావు? ఈ రోజు మిమ్మల్ని మీరు ఐడెంటిఫై చేయాలంటే ఖచ్చితంగా అన్న అన్నట్టు లక్ష కాకుండా, 50,000 కాకుండా, ఒకటి కాకుండా నా దగ్గర 10,000 మంది సభ్యులు నా సభ్యులే అని చెప్పుకోవడానికి నాకు ఉండాలి. ఈ సంఘం 10,000 సభ్యులతోనే నడుస్తుంది. 10,000 సభ్యులే ఓటింగ్ పాల్గొంటారు, 10,000 సభ్యులే ఉంటారు. ఈ 10,000 సభ్యులే సభ్యులు అన్నట్టు. కతిప వాళ్ళకి ఏదైనా సగం రాత్రి కష్టపడితే మన ఇబ్బంది అయితే పోదాం మనం మన సభ్యుల దగ్గర పోదాం. యావత్ మున్నూరు కాపులకు సేవ చేయకుండా మన సభ్యులకైనా సేవ చేయండి, మన మెంబర్స్కి సేవ చేయండి, ఆ ఊర్లో మన నమ్మొచ్చిన వారికి సేవ చేయండి. ఆ విధంగా మన సభ్యులు అంటే వాళ్ళు తేలాలి. ఊరు మొత్తం మనోళ్ళు కారు కాకపోని ఊర్లో మనం 10 మందే మన ఎంబడి వస్తారు. మన సభ్యత్వం తీసుకున్నాం, ఆ 10 మందే మన వాళ్ళని తెలుసుకుందాం, ఆ 10 మందికి సేవ చేద్దాం. అట్లా మనకు ఒక యూనిటీ పెరుగుతుంది. కానీ రాష్ట్రం అంతా మనం మున్నూరు కాపులో, నేను మున్నూరు కాపు ప్రెసిడెంట్ కాదు, ఓపెన్ చెప్తున్నా. నేను మున్నూరు కాపు ప్రెసిడెంట్ కాదు, నేను మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్ నేను. ఆ సంఘానికి అధ్యక్షుడిని, ఆ సంఘంకి అధ్యక్షుడు మన ఎంబడి వచ్చినోడే మన సంఘ సభ్యుడు. కాబట్టి మీరు ఈ యాప్లు పెట్టి ఇవన్నీ పెట్టి ఇవన్నీ చేసుకొని మొత్తం దేశమంతా చేసుకొని ఏమిటి సర్వే చేద్దాం అన్నట్టు మన సంఘం తరపు నుంచి కుల సర్వే చేయడానికి యాప్ను ఉపయోగిస్తామా, పేపర్ ఉపయోగిస్తామా, ఏది ఉపయోగిస్తామా అనేది ఉంటుంది. మనం నమ్మి సభ్యత్వం దగ్గర మనం సభ్యుడు అంటే మనం ఐడెంటిఫై చేసి మనం అధ్యక్షుడు సంతకం పెట్టి జనరల్ సెక్రటరీ సభ్యుడు పెట్టిస్తాడు. వాళ్ళతోని మన కంప్యూటరైజ్ అవుతుంది. వాళ్ళకు బల్క్ మెసేజ్తోని ఏ సమస్య వచ్చినా బల్క్ మెసేజ్ పోతుంది. మనం రేపు ఒక యావత్తు మున్నూరు కాపులకు ఒక పిలిపి మున్నూరు మన సభ్యులకు పిలిపియాలనుకున్నాం, మన వాళ్ళకి బల్క్ మెసేజ్ పోతుంది. నేను ఎప్పుడప్పుడు కంప్యూటరైజ్ చేస్తున్నా. మీ సభ్యత్వం వచ్చినా ఎప్పుడైతే వస్తాయో కంప్యూటర్ అవుతుంది. ఒక్కసారి కంప్యూటర్లో కొడితే మన 10,000 మందికి బల్క్ మెసేజ్ పోతుంది, మన సభ్యుల దగ్గర పోతుంది. అందుకని మీరు సభ్యత్వాన్ని అశ్రద్ధ చేయొద్దు. ఖచ్చితంగా సభ్యత్వం మాన్యువల్ అవుతుంది, కార్డు ఉంటుంది, కంప్యూటర్ పోతుంది. ఎంతమంది సభ్యులు చేయండి, కాకపోనియండి, ఊరంతా కాకపోనియండి. మనకు అయ్యే సభ్యులు మనకు ఒక నేను ఏం చెప్పుకోవాలా? ఈ రోజు నేను ఇంతకుముందు కూడా నీళ్ళ మీద నడుస్తున్నామని చెప్తా, ఓన్ మీద ఉన్నాం. ఒక